కాకినాడ జిల్లా జగ్గంపేట మండలంలోని జయకొత్తూరు గ్రామానికి చెందిన తలారి రాజు యువకుడు ఊపిరితిత్తులు అనారోగ్యంతో ఇబ్బంది పడుతుండటంతో ఆక్సిజన్ సిలిండర్ అవసరం ఉండడంతో వెంటనే స్పందించి సుమారు 1.175,000 విలువ గల ఆక్సిజన్ మిషన్ హెల్పింగ్ హార్ట్ youth సభ్యుల ఆర్థిక సాయంతో ఆక్సిజన్ సిలిండర్ అందజేశారు. ఈ సందర్భంగా తలారి రాజు కుటుంబ సభ్యులు, గ్రామస్తులు హెల్పింగ్ హార్ట్ యూత్ సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేశారు.
చాలా తప్పు అది. అందువల్ల ఏంటంటే మనం ఎంత సాయం చేసినా సరే మనం బయట చెప్పుకోకపోవడానికి కారణం ఏంటంటే చేసేది ఎవడికో కాదు కదా, మనం సొంతోడికే చేసుకుంటున్నాం, మన తమ్ముళ్ళ ఆటోడుకో అన్నయ్యల ఆటోడుకో మనం చేసుకుంటున్నాం కాబట్టి పబ్లిసిటీ కూడా పెద్ద ఏమీ నేను ఆశించట్లేదు. లేకపోతే లంగ్స్ రెండు కూడా పూర్తిగా డ్యామేజ్ అయింది కాబట్టి ఊపిరి తీసుకోవడం కష్టమైపోతుంది ఆడికి. ఆడికి ఆక్సిజన్ అవసరమైనప్పుడల్లా కాకినాడ రావటం, కనెక్షన్ తెచ్చుకోవటం, మళ్ళీ రావటం, మధ్యరాత్రులు ఇబ్బంది పడటం, అలాగా చాలా ఇబ్బంది పడ్డాడు. అందుకని ఎప్పటి నుంచో అంటున్నాడు నాకు ఒక మిషన్ కావాలి, ఒక మిషన్ కావాలని. అయితే మన దగ్గర చూస్తున్నాము డబ్బులు లేవు. సరే కానీ ఈ మధ్యకాలంలో మరీ సీరియస్గా ఉంటే ఆ డాక్టర్ గారు కూడా ఖచ్చితంగా మిషన్ ఉండాలని, లేకపోతే ఇబ్బంది పడతాను చూడని చెప్తే దాన్ని బట్టి మన గ్రూప్లో కూడా మెసేజ్ పెట్టినట్లు లేనట్టున్నాడు. ఆ చిన్నోడు ఒక 20,000 పంపించాడు అర్జెంటుగా. వాస్తవంగా ఏంటంటే ఆడు చెప్పింది వాస్తవం. అది ఆడు అంతలా ఇబ్బంది పడినా సరే వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఎవరు పట్టించుకోలేదు. మనం ఎప్పుడైతే డబ్బులు వేయటం మొదలెట్టామో అదంతా అతను కూడా గ్రూప్లో ఉన్నాడు కాబట్టి చూసి మనం స్పందించకపోతే బాగోదు అన్న ఉద్దేశంతో అతను డబ్బులు కూడా మంచోడే కాదంటలేదంటే మంచితనం ఉంటే సరిపోదు, సాయం చేసే గుణం కూడా ఉండాలి. అది ముందుగా మనం మీరందరూ కూడా చదువుకున్న ఆ సర్దుబాటు చాలా చాలా హ్యాపీగా అంటే అక్కడ చూసిన వాళ్ళందరూ కూడా మన గ్రూప్లో అయితే మంచి బయట వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ కూడా చాలా ఇదిగా మీరందరూ కూడా.
వాళ్ళ ఇద్దరు వల్ల లేకపోతే నేను ఎప్పుడో చనిపోవాలి. మా బంధువులు కానీ మా సోదరుడు నేను అవ్వను ఒక రోజు చూడలేదు. నేను ఏదైనా కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఇలా చెప్తాను. రెండు మన రవికి చెప్తాను, ఏదైనా నాకు చేస్తాడు, అలాగే చేస్తానని కూడా. ముఖ్యంగా దేనికైనా పెట్టినా కానీ చిన్న విషయం దేనికైనా సహాయపడతాడు. దానికి వీళ్ళ ముగ్గురు నాకు బాగా ఇలా అందరికంటే బాగా చూసుకునే వాళ్ళు ఇద్దరు. దేనికైనా చిన్నదానికి మందుల విషయంగా తిండి కానీ ఇలా నేను ఇప్పుడు 2023లో తెచ్చుకోవాలి, ఇప్పుడు దాకా ఇలా తీసుకొచ్చాను. మీ అందరికీ ఈ గ్రూప్ తరఫున నా నమస్కారాలు.
మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మరి పెద్దపాటి శ్రీనాన్న గారికి, అలాగే మల్లపల్లి వీర్రాఘవ గారికి, చిన్నారి వదిన గారికి అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. ముందుగా ఈ హెల్పింగ్ హార్ట్ తరపున ఎన్నో కార్యక్రమాలు ఇప్పుడు వరకు చాలా జరిగినాయి మన గ్రామంలో. అయినప్పటికీ మన రాజు విషయంలో అయితే మటుకు ప్రత్యేక శ్రద్ధ వహించి వీడు బ్రతకాలన్న తాపత్రయాన్ని ఆడికి మనం అందరూ కూడా సపోర్ట్ ఇచ్చి, అంటే ఆర్థికంగా ఆడికి సపోర్ట్ ఇచ్చినా బతకలేడు, కానీ ఆక్సిజన్ సిలిండర్ ఉంటే బతుకుతాడన్న ఆలోచనని ఆడి దగ్గర చేర్చినందుకు అడిగిన వెంటనే ఇచ్చిన డాక్టర్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి వీడికి రేపు పొద్దున్న రోజుని వీడు నా దగ్గర లేడు, పలానా వాళ్ళ దగ్గర ఉంటున్నాడు అన్న ఫీలింగ్ కూడా లేకుండా మన యూత్ సభ్యులు ఎప్పుడు కూడా సపోర్ట్ ఉంటున్నారు. ఏ కార్యక్రమం వచ్చినా సరే రాజుకి ఎప్పుడు కూడా మనం దగ్గరుండి అన్ని విషయాల్లోనే కూడా తోడుందాం. మరి ఇళ్ల స్థలం విషయంలోనే కూడా ఒకసారి నాగేశ్వరరావు గారిని అడగగానే మన గౌరరాజు అన్నయ్య, శ్రీనన్నయ్య అన్న అందరూ వెళ్ళగానే ఎమ్మెల్యే గారితో చెప్పగానే మన రాజుని చూసి కూడా వెంటనే ఇళ్ల స్థలం కూడా ఇవ్వడం జరిగింది. మరి ఆడికి విషయంలో ఏదైనా తలంపు తలసిన వెంటనే 1-2 రోజులు లేట్ అయింది అయితే జరిగింది, కానీ ఖచ్చితంగా జరిగింది. ఇప్పుడు కూడా ఆక్సిజన్ సిలిండర్ రావాలని మన అందరం కూడా కోరుకున్నాం, ఖచ్చితంగా వచ్చింది. రేపు పొద్దున ఆడు ఆరోగ్యంగా మన అందరి మధ్యన తిరుగుతాడు, మన అందరి సంకల్పంతోని మన అందరి ప్రార్థనతోని కూడా ఆడు మన ముందు మనకలాగే ఆరోగ్యవంతంగా తిరగాలని మన హెల్పింగ్ హార్ట్ గ్రూప్ సభ్యులందరూ కూడా రాజుకి మరింత సపోర్ట్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అంచేత ఆఫ్ చేస్తాను.
స్పందించిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. దేవుడి ప్రేమని మనందరం కలిగి ఉండి ఎవరైనా మన పక్కోళ్ళు కష్టంలో ఉన్నప్పుడు సహాయపడితే దేవుడు సహాయపడినట్టు.
బాబాయ్
అది ఉంటుంది కాదు. బైబిల్లో కూడా మాట ఉంటుంది, మనం దోషులకు చదివి అవకాశం ఇస్తే అది కూడా లెక్కే. వెళ్ళి అంత
ఏమైనా?
అది గంగా వెళ్ళి తీసుకొని వచ్చిన విషయం ఆ రోజు చాలా ఇబ్బంది పడి తీసుకొచ్చారు. డాక్టర్ గారు కూడా చెప్పిన వెంటనే, నేను క్యాన్సర్ వార్డులో పనిచేస్తాను, క్యాన్సర్ వార్డు డాక్టర్ గారు అనమాట, క్యాన్సర్ స్పెషలిస్ట్ ఆయన, అసలు ఖాళీ ఉండరు. అలాంటి ఆయన విషయం చెప్పిన వెంటనే కూడా కావాలంటే అప్పటికే మేము సిటీ మెడికల్స్కి గాంధీ మెడికల్స్ కూడా వెళ్ళాం. 45, 50 ఆ అబోవే ఉంది. అది కూడా మీరు బుక్ చేసుకుంటే తర్వాత పంపిస్తాను. నాకు ఇంకా ఇక ప్రెజర్ ఎక్కువైపోయింది, ఏం చేయాలి, ఎలా సిచ్యువేషన్, ఎలా, ఇదే ఆలోచన. ఇంకా ఆయన కుదిరించేదాన్ని కాదు, ఏం చేయాలి ఏం చేయాలి అని. ఇప్పుడు సార్ కూడా ఎందుకు ఫోన్ చేశానంటే, ఆ గాంధీ మెడికల్స్లో సార్కి తెలిసిన వాళ్ళు ఉన్నారు, రేటు తగ్గిస్తారమ్మా అని అడుగుదామని ఫోన్ చేశాను. సార్ మీకు తెలిసిన వాళ్ళు ఉన్నారు కదా, ఇలా రేటు తగ్గించమంటే, ఎందుకులే అమ్మా ఇంటి దగ్గర ఉంది. కోవిడ్ టైంలో వాళ్ళు చాలా సర్వీస్ చేశారు, ఫ్రీ సర్వీస్, మీ కాన్సన్ట్రేషన్ నేను చెప్తాను. అప్పుడు మనం కొన్నాము, ఉంది ఇంటి దగ్గర నుంచి తెమ్మని చెప్పి ఎవరైనా ఉంటే వెళ్ళమని అంటే వెంటనే అది ఫోన్ చేస్తే తీసుకొచ్చాడు. ఇది ఆర్గనైజేషన్ ద్వారా మనం చాలా పనులు చేసాము. 2 మెడికల్ క్యాంపులు, బ్లడ్ క్యాంపులు, ఇద్దరు అమ్మాయిలకి, ఫస్ట్ వచ్చిన అమ్మాయిలకి మనం ఆర్థిక సహాయం చేయడం, వీళ్ళకి అలా ఇలా చాలా చేసాము. అంటే మనం ఇది చేసాం కదా అని ఆగిపోకుండా ఇకపై ఇంకా ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలి. అది క్యాంపులు అవని లేకపోతే ఏదైనా కానీ అది నలుగురికి మంచి జరిగేది కాబట్టి దాన్ని ఆగిపోకుండా శేషగిరి ఆలోచన కూడా ఇదే చెప్తాడు అనుకున్నాను, నాకు చెప్పలేదు. అక్క మా ఆంటీ మనం ఏమన్నా చెయ్యాలి ఇంకా అనే ఆలోచన అడిగి, చదువుకున్నాం కదా ఊరికి ఏదో ఒకటి చెయ్యాలి, మీరు ఈ ఊళ్ళో కాబట్టి మీరు చెయ్యాలి, నాకేంటి అవసరం, వచ్చానా? కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇది కొన్ని కొన్ని పేర్లే చెప్పాడు కానీ వీడికి ఎప్పుడన్నా బాగోపోతే ఎక్కువ చిరంజీవి గారి బండి మీద వచ్చేవాడు కాకినాడ. జగ్గంపేట కూడా 2-3 సార్లు చిరంజీవి గారే తీసుకొచ్చాడు. అలాగే ప్రతి ఒక్కరు కూడా వీడికి అందరూ హెల్ప్ చేసిన వాళ్ళే, అది ఎక్కడికి పోదు. దేవుడు ఒక బుక్లో రాసుకుని ఉంటాడు, కంపల్సరీగా నీకు ప్రతిఫలం ఇస్తాడు. నేను అదే చెప్తున్నాను. ఈ ముందు జరిగే కార్యక్రమాలు కూడా ప్రతి ఒక్కరు కూడా యాక్టివ్ పార్టిసిపేషన్తో ఉండాలి. మనం ఇంకా ముందుకి ఎక్కువ తీసుకెళ్ళి ఒక మంచి కార్యక్రమం అయితే మనం చేద్దాం. మీరందరూ కూడా యాక్టివ్ పార్టిసిపేషన్ చేయాలని కోరుకుంటున్నాను. వీడు తెలియనోడు కూడా నా స్టేటస్ ద్వారా నీలిమ, శాంతి అని ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు. ఫస్ట్ అమ్మాయి నీలిమనే వేసి ఒక 2,000 అంత వేసి ఫస్ట్ వెంటనే నీలిమ ఇలా డబ్బులు కావాలి మిషన్ కొనాలంటే నా ఫ్రెండ్స్కి కూడా నేను thanks చెప్తున్నాను. మీ అందరికీ కూడా thanks. ఈ జరిగే కార్యక్రమాల్లో కూడా మీరు అందరూ పాలు పంచుకోవాలి. ఏ కార్యక్రమం ఆగడం ఉండదు, ఇంకా మంచి కార్యక్రమాలు చేద్దాము. మీ అందరి పార్టిసిపేషన్ అందరూ ఉండాలని కోరుకుంటున్నాను.